ప్రత్యేకంగా లింగాల మండలం వాళ్ళకు, వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్లకు ఇది మా విజ్ఞాపనం అనుకోండి, హెచ్చరిక అనుకోండి. నేను ఫ్యాక్షన్ కుటుంబం నుంచి వచ్చా. నేను మా ఇంట్లో మనుషులను పోగొట్టుకొని ఉన్నా. ఇవన్నీ వద్దనుకొని ఏదో ప్రజలకు చేతనైనంత సాయం చేస్తామని, చేతనైనంత సాయం చేద్దామని ఈ రాజకీయాల్లో ఉన్నా. మీరు గన పోలింగ్ రోజు ఏదన్నా కానీ అతి చేష్టలు వికారాలు పడి ఓవర్ యాక్షన్ చేస్తే తప్పకుండా మళ్ళీ మీరు ఫ్యాక్షన్ వైపు తీసుకుపోతారు. ఎవరైతే లింగాల మండలంలో ఉండే ఓవర్ యాక్షన్ చేసే వాళ్ళకు దయచేసి నన్ను మళ్ళీ ఫ్యాక్షన్ వైపు నడిపించకండి. నా ఏజెంట్లకు చిన్న అవమానం జరిగినా భారీ మూల్యం చెల్లించాల్సి ఉంటుంది మీరు భవిష్యత్తులో. దయచేసి ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని కూడా అందరికీ హెచ్చరిస్తూ, ఇంతటి అపూర్వమైన స్వాగతం, ఘన స్వాగతం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఈ ఊర్లో అన్ని బూతుల్లో 4 బూతులు ఉన్నాయి. తప్పకుండా అన్ని బూతుల్లో కూడా మెజార్టీ తీసుకురావాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.